నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి శ్రావణ మాసం రెండవ శుక్రవారం varalakshmi vratham చేసుకుంటాం. ఈ వ్రతం యొక్క విశిష్టత, ఈ రోజుకున్న విశిష్టత, పూజా విధానం మొత్తం ఒకసారి మాట్లాడుకుందామండి.
ప్రత్యేకమైన పూజా విధానంగా చెప్పబడుతుంది. సాధారణంగా లక్ష్మీ పూజ చేసుకుంటాం మనం. లక్ష్మీ పూజకి సింపుల్ శ్లోకాలతో చేసుకుంటాం. శ్రీ సూక్త విధానంతో చేసుకుంటే విశేషం.
ఆహా.
అయితే మామూలుగా మనం చేసుకునేదేమో మహాలక్ష్మి పూజ. ఈ రోజున వరలక్ష్మి అని ప్రత్యేకంగా చెప్పబడుతుంది. అంటే ఇప్పుడు చూడు, మనకి మాసాలలో అన్నిట్లలో భగవానుడు చెప్పాడు భగవద్గీతలో, మాసానం మార్గశీర్షోహం అన్నాడు. మాసాలలో నేను మార్గశీర్ష మాసాన్ని అత్యుత్తమ మాసంగా చెప్పబడుతుంది మార్గశీర్షం. అట్లాగే స్త్రీల వ్రతాలలో అత్యుత్తమ మాసంగా చెప్పబడేది శ్రావణ మాసం. ఇప్పుడు ప్రతి మాసానికి దాని యొక్క ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ మాసపు పౌర్ణమి చాలా విశేషం, ఆషాఢ పౌర్ణమి ఒక విశేషం, శ్రావణ పౌర్ణమి ఒక విశేషం, మాఘ పౌర్ణమి ఒక విశేషం.
అవునండి.
అట్లా ఈ రెండో శుక్రవారం ఇప్పుడు చూడు, ఇవన్నీ కూడా విశేషమైనవి తిథులు. ఏకాదశి తిథి ప్రత్యేకం, కృష్ణాష్టమి చేసుకుంటాం, అష్టమి తిథి విశేషము, వినాయక చవితి చవితి తిథి విశేషం.
అవునండి.
ఎందులోనూ వారం లేదు చూడు.
అవునవును, తిదే ప్రధానం.
తిథి వారాలు దేనికి చెప్పుకుంటాము? మాఘపు ఆదివారాలు 4 ఆదివారాలు చెప్పుకుంటాం. మాఘాదివారాలు, కార్తీక సోమవారాలు, ఇవి మనకు విశేషంగా కనపడతాయి.
అవును.
అట్లాగే శ్రావణ శుక్రవారాలు కూడా అలాంటి విశేషమైనవే రోజులుగా చెప్తారు. 4 శుక్రవారాలు అయితే అందులో రెండోది ప్రత్యేకంగా వరలక్ష్మి శుక్రవారంగా పేరు పెట్టబడి చెప్పబడి ఉంది. ఈ రోజున చేసిన పూజ అమ్మవారికి తప్పకుండా అందుతుందని, ఖచ్చితంగా మనం ఇది తప్పకుండా అంటే శ్రద్ధలోపం లేకుండా చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని చెప్తారు.
ఓ.
ఇప్పుడు ఇది కథల్లో చెప్తారు, కానీ మనకి ఒక మనస్సమాధానంగా ఉంటుంది. పూజ చేసుకున్నాం అనుకో, చక్కగా అందరికీ వాయినాలు ఇచ్చి పసుపులు, కుంకాలు, కొత్త బట్టలు, అమ్మవారి పూజ అలంకరణ, అయ్యవారు వచ్చి ఏదైనా కాస్త అభిషేకం చేసి మనకు తీర్థం ఇస్తే ఒక ప్రసన్నత వస్తుంది మనకి మనసుకి.
అవును అవును.
అది చాలా ముఖ్యమైనది ఇందులో. దీంట్లో అధికస్య అధికం ఫలం నీకు ఎంత బాగా గ్రాండ్గా చేసుకోగలగవో అంత చేసుకోవచ్చు.
ఓకే,
ఏమీ చేసుకోలేవు ఒట్టి పూజ చేసుకో, అదైనా సరిపోతుంది.
సరిపోతుంది.
ఇది ప్రత్యేకంగా ఒక కథలో చెప్పబడింది కాబట్టి ఈ శుక్రవారము విశేషంగా చెప్తారు. ఈ వరలక్ష్మి శుక్రవారానికి ఒక చిన్న కథే, శుక్రవారపు గాథ చాలా చిన్నది. ఏం చెప్తారు? చారుమతీదేవి అని ఒక స్త్రీ, బ్రాహ్మణ స్త్రీ. ఆవిడ అత్తమామల్ని ఎంతో బాగా చూసుకునేది, భర్తతో అన్యోన్యంగా ఉండేది, ఇంటికొచ్చిన అతిథి అభ్యాగతుల్ని చూసేది. చాలా చక్కటి గుణవంతురాలైన హౌస్ వైఫ్ అనుకుందాం, గృహిణి.
ఓకే ఓకే.
ఆమెకు ఒకనాడు కలొచ్చింది.
కలొచ్చి వరలక్ష్మీదేవే కల్లో కనపడింది.
హుహు.
ఆమె వరాలు ఇచ్చింది, వరాలు ఇచ్చినట్టుగా కనపడింది కాబట్టి వరలక్ష్మి అనుకున్నారు.
హ్మ్.
ఆమె కల్లో కనపడి నన్ను పూజించు, నువ్వు నీ గుణగణాలకి మెచ్చాను, నన్ను పూజించు అని చెప్పింది. అది ఎప్పుడు పూజించమంది? శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము. అంటే పౌర్ణమి 15 రోజులకు వస్తుంది. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఏదవుతుంది? సాధారణంగా రెండో వారమే అవుతుంది.
రెండో శుక్రవారం అవుతుంది.
రెండో వారమే అవుతుంది. ఈ రెండవ శుక్రవారము పౌర్ణమి ముందు వచ్చే వారంగా లెక్కపెట్టి అమ్మవారి పూజ చేసుకోమని ఈవిడికి చెప్పింది. ఆవిడ నిద్రలేచి ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి, భర్తకి, చుట్టుపక్కల వాళ్ళందరికీ తన కల చెప్పింది. మంచి కల చెప్పింది.
అంతేగా. ఆ!
చెప్తే వాళ్ళందరూ వెయిట్ చేశారు, చూశారు శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని చూసి, శ్రావణ మాసం రాగానే ఈ రెండో శుక్రవారం కోసం వేచి ఉండి చక్కగా విశేషంగా ఇళ్ళు వాకిళ్ళు అన్నీ అలికి ఒక చిన్న మండపం ఏర్పరిచి పంచపల్లవాలు మవ్వి, మర్రి, రావి, జువ్వి, మేడి, మామిడి ఈ పంచపల్లవాలతోటి కలశాన్ని ఏర్పరిచి, మామూలు కలశం మనం ఏం చేస్తాం, మామిడాకులు పెట్టి కలశం పెడతాం, లేదా తమలపాకులు కూడా పెట్టే పద్ధతి కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు మరి పంచపల్లవాలు దొరికే కాలం అది.
అది.
ఇప్పుడు మర్రి, రావి, జువ్వి చెట్లు కూడా గుర్తుపట్టలేరు. మర్రి రావి చాలామంది గుర్తుపడతారు, జువ్వి చెట్టు గుర్తుపట్టలేరు జయ.
అవునండి.
మేడి, మామిడి ఇవి కూడా అక్కడక్కడ కనపడతాయి. మేడి ఇప్పుడు మన ఔదుంబర వృక్షం అని పూజించుకుంటాం కదా.
హ్మ్. హ్మ్.
ఈ పల్లవాలతోటి ఆ చిగుళ్ళు ఆకులతోటి కలశం ఏర్పరిచి చక్కగా సాంగంగా వరలక్ష్మి పూజా విధానం జరుపుకున్నారు.
ఓకే.
మామూలు వ్రత విధానం ఎలా అంటే మనం పూజ చేసుకునేటప్పుడు మహాలక్ష్మి నమః అనే చోట వరలక్ష్మి నమః, అమ్మవారి పేరు వరలక్ష్మిగా ఈ సమయంలో ఈమెని ఈ పేరుతో పిలవాలి, ఇది లెక్క.
అంతే. హ్మ్.
అదే అమ్మలక్ష్మీదేవి ఈ కాలంలో ఆమెను వరలక్ష్మి అని పిలుచుకుంటాం, వరాలు ఇచ్చే తల్లిగా చెప్తాం.
హ్మ్. ఓకే.
అక్కడి నుంచి పూజా విధానం అయ్యి వీళ్ళందరూ ప్రదక్షిణ చేస్తూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు అందరూ చేరి ఎక్కడెక్కడో స్నేహితులు చుట్టాలు పెద్ద వ్రతం చేసుకునే మనము పిలుచుకుంటాం కదా, అందరు వచ్చారు.
అవును.
అందరు వచ్చాక ఈ పూజ చేసుకున్నాక వీళ్ళు మండపానికి ప్రదక్షిణాలు చేస్తుంటే వాళ్ళ ఒంటి మీద బంగారం మొలిచిందట.
హుహు.
వాళ్ళకి బంగారు పాంజేబులు వచ్చేసాయి, మెడల్లోనూ చెవులకి అన్నిటికీ చక్కగా ఆభరణాలు వచ్చేసాయి. మూడో ప్రదక్షిణ చేసేసరికి వాళ్ళ ఇంటి నుంచి వాళ్ళని తీసుకెళ్ళటం కోసం ప్రతి వాళ్ళకి ఎన్నో రకాల వాహనాలు అవి వచ్చేసినాయి. ప్రతి వారికి ధనకనక వస్తు వాహనాలు ఏర్పడ్డాయి. ఒక సంవత్సరం పూజ చేసి అందరు కలిసి పూజ చేసుకుని ప్రదక్షిణ చేస్తేనే ఇంత విశేషమైన ఫలితం లభించింది. ఇది చాలా అద్భుతమైంది. ప్రతి సంవత్సరము చేసుకోవాలని అందరూ ఒకళ్ళకొకళ్ళు చెప్పుకున్నారు. ఎవరిళ్లలో వాళ్ళు జరుపుకునే వాళ్ళు సామూహికంగా కూడా జరుపుకోవచ్చు.
ప్రతి సంవత్సరం.
ఈ కథలో మనకి చెప్పబడిన ప్రధాన ఘట్టం ఏమిటి? చారుమతీదేవి ప్రధాన పాత్ర. ఈమె గుణవంతురాలు, అత్తమామని బాగా చూసుకుంటుంది. ఫస్ట్ పాయింట్ అది.
అవునండి.
భర్తతోటి అన్యోన్యంగా ఉంది, ఇంటిల్బాదికి బాగా చక్కగా చూసుకునేది, అతిథి అభ్యాగతను చూసుకునేది. ఇలా ఉన్న వాళ్ళకి అబండెన్స్ దానంతట అదే వస్తుంది.
యాహ్!
లక్ష్మీదేవి తనంతట తను వస్తుంది.
అంతే.
కష్టమో నిష్ఠూరమో నీకు ఇంత ఉంది సంపద, దానికి సరిపడా ఇంతే ఉంది, దీనికి సరిపడానే.
దీనికి సరిపడా.
ఎవరితోటైనా బాగా ఉండటానికి, ఎవరినైనా బాగా చూసుకోవడానికి కోట్లక్కర్లేదు, మనసుంటే చాలు.
ఉంటే చాలు.
లోపల ఉండాలి గుండె పదిలంగా. ఇది చక్కగా చూసుకుంటే, ఇతరులతోటి బాగుంటే, మానవ ఇప్పుడు వీళ్ళింట్లో పూజ ఉంది, ఎంతమందినో పిలిచింది ఆవిడ, మా పూజ మేము చేసుకుంటాం అనకండా. ఆవిడ కల వచ్చింది, అలా వరలక్ష్మీదేవి వచ్చింది, బోల్డన్ని ఇచ్చేస్తుందని నమ్మి ఇవన్నీ ఎవరికైనా పోకూడదని తమే చేసుకున్నారనుకో, అది వేరే కథ.
అదే
ఇప్పుడు ఈవిడేం చేసింది, ఎంతమందినో పిలిచింది అంటే అందరికీ అభివృద్ధి కావాలని కోరుకుంటోంది కదా, మంచి మనసు అది ఉంటే యూనివర్స్ మిమ్మల్ని చూస్తుంది.
మంచి మనసు.
లక్ష్మీదేవి మనని కాచి కాపాడాలంటే నాకే ఉండాలని కోరుకుంటే నీతోటే ఉండదు, అందరికీ ఉండాలి మనతో పాటు. మనకు వచ్చిన అవకాశం ప్రతి వాళ్ళకి రావాలని కోరుకోండి. అదే ఈ వరలక్ష్మి కథ యొక్క సారాంశం. మన విధానాన్ని బట్టి 5 లేదా 9 పిండి వంటలు చేసి అమ్మవారికి నివేదన చేసుకోవాలి.
ఓకే.
తోర గ్రంథి పూజ అని చేస్తారు. తోరం అంటే ఏం లేదు, అమ్మవారి యొక్క రక్షని మనం ధరిస్తామన్నమాట. 3 రోజులు కట్టుకోవాలంటారు. తోరగ్రంథి పూజ ప్రత్యేకంగా చెప్పబడుతుంది. వ్రత విధానం అయిపోయాక తోర పూజ, ఆ తోరం చేతికి కట్టుకుని అప్పుడు కథ వింటాం మనం. కథ విన్నాక అక్షంతలు చేతితో పుచ్చుకోవటం, కథ వినటం, అక్షతల్ని అమ్మవారి మీద కొన్ని వేసి మన మీద కొన్ని వేయించుకోవాలి. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి నమస్కారం చేసి అక్షంతలు వేయించుకోవాలి. భార్యాభర్త ఇద్దరు కూర్చుని చేయవలసిన వ్రతంగా ఎప్పుడూ చెప్పలే దీన్ని, స్త్రీల వ్రతంగానే చెప్పబడింది. భర్త దగ్గర భర్త మనము ఎప్పుడంటే ఆయనకు దండం పెట్టి అక్షంతలు తీసుకోవాలి. సాధారణంగా భర్త పెద్దవాడై ఉంటాడు కదా, చిన్నవాడైతే అనే క్వశ్చన్ ఇస్తే నేను ఆన్సర్ చెప్పలేనమ్మా.
అవును.
చెప్దాం దీన్ని కూడా. భరించేవాడు భర్త,
పెద్దయినా చిన్నైనా భర్తే అంతే.
పెద్దయినా చిన్నైనా భర్త భర్తే. ఆ భర్తకి దండం పెట్టి తీసుకోవచ్చు. మీరు మీ మీద మీ తండ్రి స్థానాన్ని తీసుకున్నాడు, మీ పిల్లలకి తండ్రి కాబట్టి ఆయన పనికొస్తాడు.
అంతే.
దండం పెట్టి అక్షంతలు వేయించుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళతో దండం పెట్టి అక్షంతలు వేసుకోండి, వేయించుకోవటము. అక్కడి నుంచి ఇరుగు పొరుగు వాళ్ళకి వాయినాలు ఇచ్చుకోవటము. బాగా చక్కగా ఇతోధికంగా శనగలు నానబెట్టి, శనగలు ఈ కాలంలో అందరూ ఇస్తున్నారు, రవికలు బట్టలు, ఏదైనా రిటర్న్ గిఫ్ట్లు, గిఫ్ట్ హ్యాంపర్లు ఇస్తున్నాం కదా, ఏమిటంటారు వాటిని, ఒక బ్యాగులు, గుడి బ్యాగ్స్ లాంటివి తయారు చేసేస్తున్నాం.
అవునవును.
అంతేం చేయలేకపోయినా ఏం పర్వాలేదమ్మా. తాంబూలము, అరటిపండు, కమలా పళ్ళు ఇప్పుడు వస్తాయి, ఆరెంజెస్ వస్తాయి కదా అవో, తర్వాత శనగలు, సువాసన చిహ్నాలైనవి ఏమైనా పసుపు కుంకుమ అలాంటివి ఏవైనా తాంబూలంగా ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మంచిది, చేయగలిగిన పని, సింపుల్. తర్వాత ఏ వారం చేయాలి అనేది ఒక పెద్ద ప్రశ్న. రెండో వారం అనేది ప్రత్యేకంగా చెప్పబడింది. ఏ పండగైనా ఆ పండగ రోజున చేసుకుంటేనే సరైనది అవుతుంది.
అవును.
ఒకవేళ చెయ్యలేని పక్షంలో ఇంకా తర్వాత వారాలు ఉన్నాయి కాబట్టి చేసుకోండి. కానీ ఇవాళ ఎవరు చేస్తారు అని మానేయకండి, అది కాదు పద్ధతి. చేసుకుని పూజ ముగించుకోవాలి. ఒకవేళ కుదరని పక్షంలో మొదటి వారం కానీ, లేకపోతే తర్వాత ఉన్న 2 వారాల్లో మూడో వారం పెద్దగా సాధారణంగా పెద్దవాళ్ళు చెప్పరు. మీకు మూడో వారమే కుదురుతుందండి, నాలుగో వారం నేను ప్రయాణంలో ఉంటానంటే ఓ దండం పెట్టుకుని మూడో వారమే చేసుకోండి.
ఓకే.
మానేయటం కంటే చేసుకోవటం నయం కదా, చేసేసుకోండి తప్పకుండా.
అంతే కదా!
ఇంకా ఇతరులకు ఎవరికైనా ఏమైనా ఇవ్వాలంటే ఏవైనా సువాసిని చిహ్నాలు ఇవ్వచ్చు.
ఓకే.
సువాసిని సంబంధిత వస్తువులు, పసుపులు, కుంకాలు, గోరింటాకు, బొట్లు, కాటికలు, హ్యాండ్ బ్యాగులు, చీరలు, అలాంటివి ఏవైనా మన ఇష్టం, మీ మీ ఓపికను బట్టి అమ్మవారికి సమర్పించవచ్చు.
మనిష్టం.
అమ్మ లక్ష్మీదేవికి శనగపిండి ఇష్టం, శనగ ఇష్టం అంటారు, ఆమె ఇష్టమైన వస్తువు. అందుకని శనగతో చేసినటువంటి ఏదైనా ఒక వస్తువుని తప్పకుండా చేసి, మీకు ఎవరు చెప్పారు అని అడిగారు మొన్న ఎవరు. ఎవరు చెప్తారమ్మా అలాంటి ఆడు ప్రశ్నలు ఇస్తే ఏం సమాధానం చెప్తాం?
అంతే కదా రమ్మగారు.
మీకు ఎవరు చెప్పారు అంటే ఇప్పుడు మనం చెప్పేవన్నీ మనకు ఎవరైనా చెప్తున్నారా? ముందు నుంచి వచ్చినవి తెలుసుకుని చెప్పుకుంటాం అంతేగా.
అంతే.
మీకు ఎవరు చెప్పారు?
ముందు తరాల నుంచి తెలుసుకుని కదా రమ్మగారు.
ఆవిడ వచ్చి చెప్పిందా మీకు తనకు శనగలు ఇష్టమని? ఇలాంటి క్వశ్చన్
అవునా రమ్మగారు? <chuckles> ఇంకా దానికి ఆన్సర్ లేదు.
దానికి ఆన్సర్ లేదు. నేను నవ్వుతూనే చెప్పా, మీరు చేసే చాలా పనులలో ఎవ్వరు మీకు చెప్పినవి కాదు, ఎవ్వరు మీకు చెప్పరు. వాళ్ళు వచ్చి చెప్పారా?
మరి
ఎవ్వరు వచ్చి చెప్పరు, ఆటోమేటిక్గా జరుగుతాయమ్మా, ముందు నుంచి వస్తున్నవి అవి.
మన పెద్దవాళ్ళని చూసి మనం నేర్చుకుంటాం.
వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర విన్న మాటలే చాలా మటుకు. పండగకి సంబంధించిన మాటలన్నీ ఇవేం కొత్త మాటలు కాదమ్మా, అన్నీ ముందు నుంచి వచ్చేవే. ఇలా చెప్తారు, శనగతో ఒక వస్తువు చెయ్యండి అని. మీరు మైసూర్ పాకు చేయండి, లేకపోతే ఏదైనా మనం పూర్ణం బూరెలు చేయండి.
అంతే.
మైసూర్ పాకు పూర్ణం బూరెలు నాకు చేత కాదండి, బజ్జీలు వచ్చంటే బజ్జీలైనా వేసి నివేదన చేసుకోవచ్చు.
ఓ.
ఒక కారపు నివేదన చేస్తాం కదా, అప్పుడు అది కూడా నివేదన చేసుకోవచ్చు. ఏమీ చేయలేమమ్మా, పాయసం చేసి పెట్టండి. క్షీరాన్నం అంత మహత్తరమైన నివేదన ఇంకొకటి లేదు. కాస్త పాయసంలో కొంచెం శనగపప్పు వేసి బియ్యంలో పాలతో ఉడికించి బెల్లం కలిపి అలాగే కాస్త ఏలకపొడి, జీడిపప్పు, కాస్త కిస్మిస్లు వేసి నివేదన చేసుకోండి. ఎంత చేసినా చేయించుకుంటుందమ్మా అమ్మవారు. నీ చేతని కాదు, నీ ఆస్థని, నీ నమ్మకాన్ని, నీ శ్రద్ధని చూస్తుంది.
అంతే.
శ్రద్ధతోటి ఎంత పూజ చేసుకోగలిగితే మానేయకుండా చేసుకోండి.
అది ప్రధానం.
ఆడంబరాలు అవకాశం ఉంటే మీ ఇష్టం, ఎంత ఆడంబరం కుదిరితే అంత, ఏం కుదరకపోయినా అది చేయకపోతే కుదరదేమోనని పొరపాటును కూడా అనుకోకండి.
ఓకే.
మీకు కావలసినట్టుగా చేసుకోండి. ఇందులో ఏంటంటే ప్రతిమను చేసి పెట్టే వాళ్ళు ఉంటారు, ప్రతిమను చేస్తారు. లేదా బంగారానికి పూజ చేసుకోవచ్చు. బంగారం కొత్తగా బంగారం కొనలేని వాళ్ళు, కొనలేకపోయినా కూడా పాతది మన ఇంట్లో ఉన్న బంగారాన్ని పాలతో కడిగి బంగారు వస్తువు మేమైతే మా అమ్మ గొలుసు పెట్టుకుని పూజ చేసుకునే వాళ్ళని జయ, బంగారానికే పూజ.
కొడతాం.
నిజంగా నేను అబద్ధం చెప్పటం లేదు, చాలా పాత సంగతి.
అదే అదే.
మేము varalakshmi vratham మాకు తెలియదు, పూజగానే చేసుకునేవాళ్ళం.
మా అమ్మ వికాస్కే గుళ్ళు ఉంటే లోపల పెట్టేది, కొత్త గొలుసు లోపల ఉండేది, పాలతో కడిగి మేము దేవుడి దగ్గర పెట్టుకునేవాళ్ళం.
హుహు.
దానికే పసుపు కుంకుమతో పూజ చేసుకునేవాళ్ళం.
ఓహో!
బంగారాన్ని లక్ష్మీదేవిగా భావించి ప్రతిమే ఉండాలి, ఇంత స్వరూపమే ఉండాలి. ఇప్పుడు మీరు అక్కడి నుంచి ఇక్కడి నుంచి తెచ్చిన బట్టలతో చేసినటువంటి ప్రతిమా విశేషాన్నే చేయాలని భావించకండి. కలశం పెట్టి కలశంలో అమ్మవారిని ఆవాహన చేసుకుని పూజ చేసుకోవచ్చు. ఓ చిన్న రూపు పెట్టి పూజ చేసుకోవచ్చు, బంగారపు వస్తువు పెట్టి పూజ చేసుకోవచ్చు, ఫోటో పెట్టుకుని కూడా పూజ చేసుకోవచ్చు.
హ్మ్. పూజ చేసుకోవచ్చు.
వాళ్ళు ఎవరో చేశారు అదే కరెక్ట్ అని, ఇలాగే చేయాలని, ఇదే కరెక్ట్ అని పొరపాటును కూడా అనుకోవద్దు. అట్లాంటివి ఏమీ లేవు.
హ్మ్.
మీరు ఏది చేసుకోగలిగితే, మీ ఇంట్లో ఏది ఉంటే, మీ మనసుకి ఏది నచ్చితే వాళ్ళకు అది కుదిరింది వాళ్ళు అది చేసుకుంటారు.
అది చేసుకోవాలి.
మీకు ఇది కుదిరింది మీరు ఇది చేసుకోండి. మానేయకుండా చేయండి, అది చాలా ప్రధానం.
అది ప్రధానం.
ప్రతిమలు చేసుకుని మేము చేసేవాళ్ళం.
హుహు.
కొబ్బరికాయకి ముఖం ఇది చేసి, ఇప్పుడు వెండి ముఖాన్ని పెట్టడం కాదు జయ, పసుపును కొంచెం శనగపిండి పెసరపిండి కలిపి ముఖం చేసి కళ్ళు ముక్కు అన్నీ చేసి అలంకారం చేసి, నేను మా ఇంట్లో ఉన్న నా దగ్గర ఉన్న బంగారు వస్తువులన్నీ కలసానికి అలంకరించుకుంటాను.
ఆ! ఓహో!
ఈ అమ్మవారికి అలంకరిస్తాం. ప్రతిమ చేసుకునే అలవాటు ఉంది మా ఇంట్లో కూడా.
ఆహా!
బొమ్మ చేయటం అంటారు.
అది.
చేసుకుని పూజ చేసుకుంటాం. అప్పుడు కూడా ఒక బంగారు వస్తువు పెట్టుకుంటాం. నేనేమి ఎవ్రీ ఇయర్ గోల్డ్ కొన్నమ్మా, అంత శ్రద్ధ ఏం లేదు.
అదేలెండి.
ఎప్పుడో కుదిరినప్పుడు కొనుక్కుంటాం. రూపులు మనం బంగారం కొనుక్కోవడానికి ఒక విధానంగా ఇప్పుడు రూపులు కొనుక్కోవటం ఒక పద్ధతి.
అవును.
ప్యూర్ గోల్డ్ కనుక కొనుక్కున్నామంటే రేపొద్దున పిల్లలకి కలిసి వస్తుంది. ఈ పేరుతోటైనా ఓ గ్రాము 2 గ్రాములు బంగారం తప్పకుండా కొంటాం కదా.
బంగారం వస్తుంది.
మేము ఈ అవకాశాన్ని బట్టి చేయండి అమ్మా. ఏది చేసినా మంచిదే, మానేయకుండా ఉంటే చాలు.
అంతే. సంతోషం అమ్మగారు. నమస్తే.
నమస్తే జయ.